హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నాను. మనమందరం హెల్తీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చింతకాయ పచ్చడి చేద్దాం అనుకుంటున్నానండి. ఆల్రెడీ చింతకాయలు తీసుకొచ్చారు, నేను ముందు చేసేసాను. ఇదిగోండి, ఇది చింతకాయ పచ్చడి, దీని నిండా చేశారనమాట. అయిపోయింది, కొంచెమే ఉంది. చూసారా ఎంత బాగుందో చూడండి. ఇలా చిత్త చిత్తలాడుతూ బాగుంటుంది, చాలా బాగుంటుంది. అయితే నేను చాలా సింపుల్గా ఈజీగా చెప్తానండి. ఈ చింతకాయ అనుకునేటప్పటికి ఏంటంటే దంచుకోవాలి, దాన్ని గింజ తీయాలి, ఇవన్నీ పెద్ద ప్రాసెస్ కదా. అవేమీ లేకుండా మనం ఒకవేళ అపార్ట్మెంట్లో ఉంటారనుకోండి, అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి మనం దంచుతుంటే కింద పైన సౌండ్ వస్తూ ఉంటుంది, వాళ్ళకి డిస్టర్బెన్స్ కదా. అలాంటి డిస్టర్బెన్స్లు ఏది లేకుండా మనం చాలా ఈజీగా చేసుకునే విధానంలో మనం ఈవేళ చింతకాయ పచ్చడి చేసుకుందామండి. సూపర్గా ఉంటుంది, ఎన్నాళ్ళైనా పాడైపోకుండా నిలవ ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది అనమాట. ముఖ్యంగా చెప్పాలంటే ఈజీగా చేసేసుకుందాం, ఈ దంచే పని లేదు. గింజ తీసుకోవాలి కానీ దంచే పని లేదు. ఫస్ట్ ఆ గరి ఉంటుంది కదా, ఇట్లా గరి లేకుండా మనం చేసుకుందాము. ఇవి కూడా ఇవన్నీ తీయాలి అలాంటిది ఏం లేదండి. జస్ట్ చింతకాయలు తీసుకొచ్చారు. చింతకాయలు మా కూరగాయలు అమ్మే ఆమె చింతకాయలు పట్టుకెళ్ళి చింతకాయలు పట్టుకెళ్ళి ఏదో ఒకటి పట్టుకెళ్ళి ఉన్నాయి అంటుంది. దాని దగ్గర ఉన్నవన్నీ తీసుకెళ్ళి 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 అంటూ ఉంటుంది అనమాట. ఇంకా చెప్పానుగా మా వారు తీసుకొచ్చేస్తూ ఉంటారు. అయితే ఈ చింతకాయలు మన ఈ మధ్యనే తీసుకొచ్చారండి, వారం రోజులు కూడా కాలేదు నేను చేసి. మళ్ళీ తీసుకొచ్చారు, అమ్మాయి తీసుకెళ్ళమంటే మళ్ళీ తీసుకొచ్చారు. అందుకని సరే ఇది మీకు నేను చూపించలేదు కదా, ఇలా సింపుల్ గా ఈజీగా ఎవరైనా చేసేసుకునే విధంగా, అలసిపోకుండా చేసుకునే విధంగా చూద్దాము. చింతకాయలు అంటేనే చాలా పని ఉంటుంది ఎక్కువగా, దంచాలి, దాన్ని మళ్ళీ ఒక 2-3 రోజులు దాచాలి, 3 రోజులు చివికిన తర్వాత మళ్ళీ కొంచెం గింజ తీయాలి, గింజ తీసిన తర్వాత మళ్ళీ మిక్సీలో వేసి మళ్ళీ దాచుకోవాలి. అట్లా చాలా చాలా ప్రాసెస్ ఉంటుంది. ఎన్ని చింతకాయలైనా సరే, కొద్దిగా అయినా సరే ఎక్కువైనా సరే మనం చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి, సూపర్ గా చేసుకోవచ్చు. ఎందుకంటే చింతకాయ పచ్చడి తినాలని ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా చేసుకునేటప్పటికి మనకి తినడానికి సరే ఏం తింటాలే అనిపిస్తుంది. కొంతమందికి కూడా చేత కాదు కొంచెం, ఇవన్నీ చేసుకోవాలంటే టైం కూడా ఉండదు. అలాంటి వాళ్ళ కోసము నేను చాలా ఈజీగా నేనే కనిపెట్టాను. ఎందుకంటే ఇవన్నీ చేయలేక ఎలా చేసుకోవాలి ఎలా చేసుకోవాలి అని అనుకుని నేను ఇట్లా స్టార్ట్ చేశాను అనమాట. చాలా సూపర్గా ఉంటుంది, బాగుంటుంది. నేను ఈ విధానంలో ఒక అప్పుడే 3-4 సంవత్సరాల నుంచి చేస్తున్నానండి. చెక్కు చెదరకుండా సూపర్గా ఉంటుంది. తక్కువ ఆయిల్ తోటి మనం చేసేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా నేను ఇక్కడితోటి ఈ మాటలు ఆపేసి మీకు చేసే విధానం చూపిస్తాను. మీరు కూడా నచ్చితే తప్పకుండా చేసుకోండి, స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. చూసిన వాళ్ళు లైక్ ఇవ్వండి, నచ్చిన వాళ్ళు లైక్ ఇవ్వండి, ఓకేనా? ఈ చింతకాయలు ఉన్నాయి కదా, శుభ్రంగా ఇవన్నీ ఏం తీయాల్సిన అవసరం లేదు. తొడుములు కానీ ఇవన్నీ ఏమి తీయక్కర్లేదు. పండువి, పచ్చివి, చిన్నవి, పెద్దవి అన్నీ వేసేసుకోండి. పుచ్చులు గిచ్చులు లేకుండా ఉన్న మాత్రం చూసుకోండి. ఇవి ఇప్పుడు మనం కడిగేసుకుందాము. ఇవి కడగడం మాత్రం శుభ్రంగా కడిగేసుకోండి. ఇలా మొత్తం కడిగేసుకుని మనకి కుక్కర్తో పని ఉంది. కుక్కర్లో పడేసేయండి అన్ని కడిగినవన్నీ. అయితే ఇప్పుడు మనం ఇవి ములిగేంత వరకు మంచి నీళ్లు పోసుకుని ఉడకబెట్టుకుందాము. మనం వంట చేసుకోవడానికి మంచి నీళ్ళు వాడుకుంటాం కదా, అలా. ఇదిగోండి, ఇలా నీళ్లు పోసి మనం అన్నం పెట్టుకుంటాం కదా, కుక్కర్ 3 విజిల్స్ వస్తాయి. అట్లనే 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికించేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకోండి. తర్వాత ప్రాసెస్ చూపిస్తా. ఇది బాగా చల్లగా అయిన తర్వాత మిగిలిన ప్రాసెస్ చూద్దాము, ఓకేనా? కుక్కర్ అయితే 3 విజిల్స్ వచ్చేసిందండి, ఆపేసాను. కొంచెం ఇంకా వేడిగా ఉంది, మూత తీసి చూపిస్తాను. ఇదిగోండి, చూసారా, ఉడికిపోయింది. అయితే ఇది కొంచెం చల్లగా అవ్వాలి, కాస్త వేడిగా ఉంది కదా, మనం రసం పీసుకోవాలి. అందుకని కొంచెం వేడివేడిగా తీయలేం కాబట్టి కాస్త ఇది ఇలా చల్లారుతూ ఉంటుంది. దీంట్లో పోసేస్తాను. ఇదిగోండి, దీంట్లో వేసేసాను. పక్కన పెట్టి నీరు తీసేద్దాం. నీళ్ళన్నీ కూడా కొంచెం ఇలా పోసేద్దాం. ఈ కాయలు ఉడకబెట్టుకుని కొంచెం తొందరగా చల్లారుతాయి. మీద పడింది, వేడిగా ఉంది కదా, కొంచెం చల్లారిన తర్వాత దీని సంగతి చూద్దాము. అయితే దీనికి కావాల్సింది మనం ఆవాలు మెంతులు వేయించుకోవాలి. రండి, అవి కూడా వేయించేసుకుందాము. ఇవి ఇలా చల్లారుతూ ఉంటాయి. ఈ పెద్ద బాండి పెట్టేసుకుంటున్నాను నేను. స్టవ్ వెలిగించుకుని ఆయిల్ వేస్తున్నాను. ఇది నూపప్పు నూనెతోటి చేస్తున్నానండి. పల్లి నూనెతో కూడా చేసుకోవచ్చు, నూపప్పు నూనెతో కూడా చేసుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ వేస్తున్నా, కొంచెం.
ఇదిగోండి, మనం ఉడికించుకున్న చింతకాయలు ఆ రసం అనమాట విడిగా తీసి పెట్టుకున్నాము. అయితే ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుని పెట్టుకున్నాం కదా బాండీలో, ముందుగా మనం ఇంగువ పొంగించేసుకుందామండి. కొద్దిగా ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్లో ఆ ఇంగువ ఇలా పొంగించేసుకుందాం. నేనైతే ముద్ద ఇంగువ వేసుకుంటున్నాను అనమాట. చాలా మంచి వాసన వస్తుంది. కొద్దిగా వేస్తేనే సూపర్ వాసన వస్తుంది అనమాట. ఇది ఊరగాయ ఇంగువ అనమాట. అది వేయించేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నా. అదే ఆయిల్లో మనం ఇప్పుడు ఆవాలు మెంతులు వేసుకుని వేయించుకుందామండి. ముందుగా ఒక టేబుల్ స్పూను మెంతులు వేసుకుందాము. అలాగే ఒక చిన్న టీ స్పూన్ ఉంటుంది కదా, దాంతో ఆవాలు వేసుకుందాము. మెంతులు ఎక్కువ, ఆవాలు తక్కువ. అలా వేసుకుని చక్కగా దోరగా వేయించుకోవాలన్నమాట. మాడిపోకుండా దోరగా వేయించుకోవాలి. అయితే ఈ ఆవాలు మెంతులు డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ పెట్టుకుని అది కూడా కలుపుకోవచ్చండి. ఆ చేసిన పొడి ఇగో దీంట్లో ఉన్నది. అయితే మీకు చూపించాలనే ఉద్దేశంతో నేను ఇట్లా వేయిస్తున్నాను అనమాట. కరెక్ట్గా నేను ఎంత ఇప్పుడు ఈ ఉడకబెట్టిన చింతకాయలకి సరిపడా వేయించుకుంటున్నాను అనమాట. అందుకని మీకు చూపిస్తే అర్థమవుతుందని చెప్పి ఇలా చూపిస్తున్నాను. ఆయిల్లోనే వేయించేసుకుంటున్నాను.
అయితే ఇప్పుడు ఇది వేయించేసుకున్నాం కదా, దీన్ని తీసి కాసేపు పక్కన పెడదామండి. ఇదిగోండి, ఇది ఉన్నాయి కదా చింతకాయలు, కొంచెం చల్లగా అయింది. ఇట్లా పిసికేసుకుందాము. ఏముందండి, చక్కగా మనం ఈ పచ్చడి వేయాలంటే తెచ్చుకున్న వెంటనే చింతకాయలు శుభ్రంగా కడిగేసుకుని కుక్కర్లో పెట్టేసుకోండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేస్తే అది చల్లారుతూ ఉంటుంది. బాగా చల్లగా అయిన తర్వాత ఈ లోపల మన పనులన్నీ చేసుకోవచ్చు. మన వంట పనులు అన్నీ అయిన తర్వాత దీన్ని ఇది కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి, మనం నీళ్లు విడిగా తీసుకున్నాం కదా, ఆ నీళ్లు కూడా చల్లగా అయినాయి, ఇది కూడా చల్లగా అయింది. ఇప్పుడు ఈ నీళ్లు పోసుకుని పిసికేసుకుందాము. విడిగా ఇంక నీళ్లు పోయాల్సిన అవసరం లేదు, ఈ నీళ్ళతోటే పిసికేసుకుందాము. అన్నీ కూడా దీంట్లో పెట్టేసుకుందాం. ఇలా మొత్తం పిసికేసి ఇదే కూడా పెడతా, ఒక చేతితో బలం సరిపోవట్లేదు.
నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. అసలు హాయిగా ఈ కిచెన్లోనే కాకుండా మనం టీవీ చూసుకుంటూ కూడా ఈ పని చేసేసుకోవచ్చు. అదే దంచుతున్నాం అనుకోండి, కింద వాళ్ళకి డిస్టర్బెన్స్, పైన వాళ్ళకి డిస్టర్బెన్స్, ధన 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 సౌండ్ వస్తూ ఉంటుంది. మిక్సీలో వేసామంటే మొత్తం గింజంతా నలిగిపోతుంది, గింజ కూడా నలిగిపోతుంది కదా. కొంచెం జాగ్రత్తగా పెట్టుకుని వేసుకుంటూ ఉండాలి. ఇంకా సరే ఆ అవస్థ అంతా ఎందుకు అని నేను ఒకసారి ఇలా చేశాను అనమాట. ట్రై చేసి చూసి ఎన్ని రోజులు నిల్వ ఉంటుందో చూద్దామని చెప్పి చేశానన్నమాట. అసలైతే 1 ఇయర్ అయినా కూడా పాడైపోలేదండి. 1 ఇయర్ 2 ఇయర్స్ కూడా ఉంటుంది. కాకపోతే మనం చేసుకునే విధానంలో చేసుకోవాలి. దీంట్లో కరెక్ట్గా ఉప్పు కారం అన్ని కరెక్ట్గా సరిపోయాయి అంటే కనుక పచ్చడి అసలు ఎన్నాళ్ళు ఉన్నా కూడా ఏం కాదండి. అయితే దీన్ని మనం వడపోసుకుందాము. ఇదిగోండి, ఇది పొడి గిన్నె. దీంట్లోకి ఇది కూడా పొడిగా చేశాను. ఇదంతా ఇందులో వేసేసుకుందాం. అంటే మనం అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పటికిప్పుడు మనం చేసుకోవాలి అనుకున్నాం అనుకోండి, వెంటనే చేసేసుకోవచ్చు. ఈ చింతకాయ పచ్చడి కోసం 4 రోజులు ఆగాల్సిన అవసరమే లేదు. ఈ నీళ్ళు కూడా ఇందులో పోసేసుకుందాము. ఇక ఒకే పని ఎన్నిసార్లు చేస్తాం చెప్పండి, ఒక రోజుతో కంప్లీట్ చేసేయాలి కదా. అయితే ఈ చింతకాయలు ఆ అమ్మాయి అసలు ఎన్నో అని జోకలేదు, కానీ అరకిలోకి కొంచెం ఎక్కువ ఉన్నాయండి. ఏదైనా పని తలపెట్టామంటే అది ఫాస్ట్గా అయిపోవాలి అనుకుంటాను. ఇదిగోండి, మనం మొత్తం చింతపండు జ్యూస్ని పిండేసాం మొత్తం అంతా. లాస్ట్లో ఇది ఇలా వేసేస్తాను. ఆ చిన్నపాటి గరి ఉన్నా ఏం పర్వాలేదు. ఇంక ఇవన్నీ కూడా తీసేద్దాం. ఇదిగోండి, ఇది వేస్ట్, ఇదంతా వేస్ట్. వేస్ట్ అంటే వేస్ట్ కూడా కాదండి, ఇదంతా ఉపయోగం కూడా ఉంది. దీన్ని అంతా తీసుకుని చక్కగా జాగ్రత్తగా పొడి చేసేసుకుని ఎండబెట్టుకుని మనం దాచుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మన ఇత్తడి గిన్నెలు ఉంటాయి కదా, ఇత్తడి గిన్నెలు, దేవుడి సామాన్లు, ఇత్తడి సామాన్లు ఉంటాయి కదా, అవి తోముకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే ఇంకా చింతపండు అవసరం లేదనమాట. చింతపండు అవసరం లేకుండా మనం చింతపండుతో తోముతాం కదా, పీతాంబరి చింతపండు అలా తోముతాం కదా, అలా కాకుండా ఇది శుభ్రంగా ఎండబెట్టేసుకోండి. ఒక దాంట్లో పౌడర్లా పోసేసుకుని, అంటే ఇలా పెట్టేసుకుంటే తడి తడిగా పెట్టుకుంటే బూజు పట్టేసి పాడైపోతుంది. ఎండలో పెట్టేసుకున్నారనుకోండి పొడి పొడిగా ఎండిపోతుంది. అండ్ తోమడానికి కొంచెం గరి ఉంటుంది కాబట్టి మనకి చక్కగా తెల్లగా కూడా వస్తాయి. స్క్రబ్బర్ లాగా ఉపయోగపడుతుంది అనమాట. చాలా బాగుంటుంది. అలా కూడా చేసుకోవచ్చు. ఒక చిన్న టిప్ అనమాట ఇది.
అయితే ఇప్పుడు మనం ఆవాలు మెంతులు ఇంగువ వేయించుకున్నాం కదండి కొద్దిగా ఆయిల్లో, అదేమో ఈ జార్లో వేసుకుని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. కొద్దిగానే ఉంది కాబట్టి నలగదు, దానికోసమని ఇదిగోండి ఈ 3 మ్యాంగోస్ కారం వాడతాను అనమాట నేను. ప్రతి పచ్చడికి 3 మ్యాంగోస్ వాడతాను. ఆ కారం పొడి కొద్దిగా ఒక స్పూన్ పొడి వేసుకుని మిక్సీ పట్టుకుంటాను, అప్పుడు మెత్తగా నలుగుతుంది అనమాట. అంత ఎక్కువ కారం ఉండదు, అంత తక్కువ కారం ఉండదు, మీడియంగా ఉంటుంది. అందుకని ఇదే కారం ఎప్పుడూ వాడతానన్నమాట నేను. ఇదిగోండి నలిగిపోయింది, మనం పక్కన పెట్టేసుకుందాం ఇది. అయితే ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక పెద్ద బాండి, అదే ఆవాలు మెంతులు వేయించుకున్న బాండీనే పెట్టుకున్నాను. పెద్దదైతే విశాలంగా ఉంటుంది, కాస్త స్టవ్ అంతా పాడవకుండా ఉంటుందని చెప్పి ఇది పెట్టుకున్నాను అనమాట. మొత్తం అంతా పడుతూ ఉంటుంది, ఇలా ఉడుకుతున్నప్పుడు స్టవ్ అంతా పడుతుంది, అందుకని ఈ పెద్ద బాండి పెట్టుకున్నాను. అయినా సరే అక్కడక్కడ పడిపోయిందిలేండి. ఇదిగోండి కొద్దిగా నేను ఆయిల్ తక్కువే వాడతాను, అందుకని తక్కువగా వేసుకున్నాను. ఆయిల్ మీకు ఎంత కావాలో అంత చూసుకుని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత నేను కొద్దిగా ఆవాలు వేసుకున్నాను. ఆవాలు చూసారా, ఆవాలు చిటపటలాడుతున్నాయి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇప్పుడు మనం చింతకాయది జ్యూస్ చేసుకుని పెట్టుకున్నాం కదా, శుభ్రంగా పిసికేసుకుని జ్యూస్ చేసి పెట్టుకున్నాం కదా, అదంతా కూడా దీంట్లో వేసేసుకోండి. ఈ ఆయిల్లో మొత్తం ఉన్నదంతా ఊడ్చేసి వేసేసాను శుభ్రంగాను. ఇప్పుడు మొత్తం జాగ్రత్తగా ఇలా కలుపుకుంటూ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. అయితే ఇప్పుడు ఒక టీ స్పూను పసుపు వేసుకున్నాను. ఆ స్పూన్ మీకు చూపిస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ అండి ఇది. ఈ టేబుల్ స్పూన్ తోటి 4 టేబుల్ స్పూన్లు ఉప్పు వేసాను. 1, 2, 3, 4, 4 కరెక్ట్గా సరిపోయింది. నేను ఇది ఉడకపెట్టుకున్న చింతపండు జ్యూస్కి, చింతకాయ జ్యూస్కి నాకు ఈ 4 టేబుల్ స్పూన్లు ఉప్పు కరెక్ట్గా సరిపోయింది నాకు. ఇదిగోండి ఇలా చక్కగా దగ్గరికి వచ్చేందాకా ఉడికించేసుకోవాలన్నమాట. ఇలా చాలా ఈజీగా చేసుకోవచ్చండి, పెద్ద శ్రమ పడక్కర్లేదు. మనకు దంచుకునే పని లేకపోతే హాయిగా చేసేసుకోవచ్చు అంతే. ఉడికించుకునేటప్పుడు మాత్రం కొద్దిగా ఒక 10 మినిట్స్ పడుతుందండి. ఇది ఉడకడానికి 10 మినిట్స్ పడుతుంది. చక్కగా అలా దగ్గరగా ఉండి మొత్తం నీళ్ళంతా ఎగిరిపోవాలి. ఎగిరిపోయి చక్కగా ముద్దగా వచ్చేంత వరకు మొత్తం ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే చక్కగా ఏళ్ల తరబడి ఎన్ని సంవత్సరాలు ఉన్నా పాడవదన్నమాట. ఎంత పచ్చడైనా ఇలా చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఇదైతే దగ్గర పడిపోయింది. అందుకని నేను ఇప్పుడు మనం మిక్సీలో వేసుకున్న పౌడర్ ఉంది కదా, ఆవాల మెంతులు పౌడర్ ఉంది కదా, అది కూడా వేసేసుకోండి దాంట్లో. మొత్తం అంతా మనకి నాకు ఈ అదే చింతకాయలకి సరిపడా నేను వేయించి పెట్టుకున్నాను అనమాట. ఒక పెద్ద టేబుల్ స్పూన్ తోటి మెంతులు వేసాను. ఒక టీ స్పూన్ తోటి ఆవాలు వేసుకున్నాను. మీకు అన్ని కొలతలు కూడా పెట్టాను, అన్నీ కరెక్ట్గా మీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను అనమాట. అలా వేసి మిక్సీ వేసేసుకున్నాను. ఆ వేసిందంతా కాడిని దాంట్లో వేసేసుకున్నాను. అయితే ఇప్పుడు మనం కారం తీసుకుందాము. ఇది కప్ అనేది ఒక పావు కప్ అండి. మన కప్పు మెజరింగ్ కప్స్ ఉంటాయి కదా, దాంట్లోది పావు కప్పు అనమాట. కప్పుతోటి ఒక ఫుల్ కప్పు వేసాను. తర్వాత హాఫ్ కప్పు అనమాట. ఒక లోపల గీతలాగా ఉంటుంది కదా ఈ కప్పుకి, దాంట్లో హాఫ్ కప్ అనుకోండి, అది వేసాను అనమాట. మొత్తం మీకు గ్రామ్స్లో చెప్పాలి అంటే కనుక ఒక 75 గ్రామ్స్ కారం అయితే వేసానండి. అయితే చింతకాయలు వచ్చేసి 700 గ్రాములు ఉన్నాయండి. కారం వచ్చేసి 75 గ్రాముల కారం వరకు పట్టిందనమాట. ఇది
మనకి అరకిలో పైనున్న చింతకాయలతోటి ఇదిగోండి ఇంత పచ్చడి అయింది. చూడండి చక్కగా ముద్ద అయిపోయింది. చూసారా, ఇంత ముద్ద అయింది పచ్చడి. అయితే ఇది ఇప్పుడు మనం ఇది ఉప్పు చెక్ చేసుకుందాము. కారం అయితే ఇప్పుడు కొద్దిగా చుర్రుమనాలండి. ఇప్పుడు కలుపుకునేటప్పుడు మనం కలిపిన రోజు ఎక్కువగా ఉంటుంది, అదే మర్నాడు కొంచెం తగ్గిపోతుంది, కారం అనేది చచ్చిపోతుంది అనమాట మర్నాటికి. అందుకని ఇప్పుడు కొద్దిగా చుర్రుమనేటట్టుగానే ఉండాలి. ఉప్పు కూడా మనం ఇప్పుడు నేను కొంచెం టేస్ట్ చేస్తాను ఉండండి. చల్లగా అయిపోయింది, ఏం లేదు, వేడిగా ఏం లేదు, చల్లగా అయిపోయింది. అబ్బా ఇంగో వాసన అద్భుతంగా ఉంది. కారం కూడా నాకు సరిపోయిందండి, బాగా సరిపోయింది. ఉప్పు కారం అన్ని సరిపోయినాయి. అయితే ఇది మనం అన్నంలో కలుపుకు తింటేనే దాని కరెక్ట్ రుచి అనేది తెలుస్తుంది. అంటే ఉప్పు కారం కరెక్ట్గా తెలుస్తాయి అన్నమాట. ఒకవేళ తక్కువ అనుకోండి, కలిపేసుకుని వెంటనే కలిపేసుకోవాలి. కలిపేసుకుని మనం బాటిల్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. కావాల్సినప్పుడు ఇంత నూనె కొంచెం మళ్ళీ కాచేసుకుని పోసుకోవడమే. ఇంకా అన్ని దీంట్లో ఆవాలు అన్ని వేసేసాం, ఇంకా ఆవాలు వేసేసాం కాబట్టి ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. ఉప్పు కారం కరెక్ట్గా చూసేసుకుని కొంచెం ఆయిల్ ఇంతంత ఆయిల్ వెచ్చబెట్టుకుని కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత అందులో వేసేసుకోండి, సరిపోతుంది. నేనైతే దీన్ని ఇలాగే దాస్తాను, ఎందుకంటే నాకు చట్నీ ఉంది కదా ఆల్రెడీ, పాత చట్నీ ఉంది కదా, మొన్న 1 వీక్ బ్యాక్ చేసిన చట్నీ ఉంది. అది అయిన తర్వాత దీంట్లో కొద్దిగా ఎప్పుడు కావాలంటే అప్పుడు అవసరమైతే ఆయిల్ వేసుకుంటాను, లేదంటే ఇలాగే తినేస్తారు. కొద్దిగా వేస్తానండి, ఎందుకంటే బాగా గట్టిగా అయిపోయింది కదా. ఇదిగోండి ఇంత గట్టిగా అయిపోయింది పచ్చడి అయితే సూపర్గా ఉంది. ఇప్పుడు నాకు కారం ఉప్పు అన్నీ సరిపోయింది, బాగుంది, మెత్తగా చక్కగా.
ఇలాంటి ఒక పచ్చడి తిన్నారంటే ఇంకా పచ్చడితోటే తింటారు, ఇంకేం వద్దు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూర్చున్న దగ్గర నుంచి చివరి వరకు పచ్చడే తింటారనమాట. అంత బాగుంది, సూపర్గా ఉంది. అప్పటికప్పుడు ఈ రోజు తెచ్చుకుంటే ఈ రోజే వెంటనే మనం చింతకాయ పచ్చడి చేసేసుకునేటట్టుగా ఉంటుంది. అది కూడా ఎన్ని సంవత్సరాలైనా నిలవ ఉండే పచ్చడి అండి. ఏదో ఒక రోజు రెండు రోజులు చేసుకుని నిలవ ఉండేది కాదు, ఎప్పటికీ నిలవ ఉంటుంది. ఇలా చేస్తే ఎందుకు నిలవ ఉండకుండా ఉంటుంది చెప్పండి? ఇంత గట్టిగా అయిపోయింది ఇది చక్కగాను. మొత్తం నీళ్ళంతా చేసేసాము, ఆయిల్ అంతా మొత్తం పీల్చేసుకుంది. కనుక ఇలా చేసుకుని పెట్టుకుంటే చక్కగా ఎప్పటికీ పాడవకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకెన్నేళ్ళైనా ఉంటుందిలేండి. మనం బయట పెట్టుకుంటే మాత్రం చెప్తున్నాను, బయట పెట్టుకున్నా కూడా ఎన్నాళ్ళైనా సరే నిల్వ ఉంటుంది అనమాట. ఇదే నేను చెప్పాను, ఈ దీంట్లో మనం ఇంత ముద్ద తీసుకుని మనం చక్కగా చింతకాయ పప్పు చేసుకోవాలనుకున్నప్పుడు పప్పు ఉడకబెట్టేసుకునేది, ఇది అందులో వేసేసుకునేది. కారం అన్ని, మెంతులు, ఆవా పొడి, మెంతి పొడి అన్నీ ఉన్నాయి కదా. అంతే ఈజీగా మనం టకటకా చేసేసుకోవాలంటే ఇట్లానే చేసుకోవాలి. ఇలా చేసి పెట్టుకుంటే మనం అన్ని చేసుకోవడం ఈజీ అయిపోతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మంచి మంచి ఇలాంటి మంచి మంచి ఈజీ రెసిపీస్ అన్ని మన Varanasi Vantillu ఛానల్లో వస్తూ ఉంటాయి. తక్కువ ఆయిల్ తోటి ఎక్కువ హెల్తీగా చేసుకునే మంచి మంచి రెసిపీస్ అన్నమాట. ఇది కొంచెం బాగా కొద్దిగా చల్లగా అయిన తర్వాత నేను ఒక గాజు బాటిల్లో వేసుకుని స్టోర్ చేసుకుంటాను. కొంచెం వేడిగానే ఉంది, అయినా నేను ఇంకా దీంట్లో తీసేసుకుంటాను, ఎందుకంటే దీంట్లో ఇంకేం కలపాల్సిన అవసరం లేదు, అంత కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయింది. సో అయితే ఈ అన్నంలో కలుపుకొని చూస్తే అసలు విషయం ఏంటనేది తెలుస్తుంది అనమాట. ఇప్పుడైతే నేను మధ్యాహ్నం చేస్తున్నాను ఇది, నేను భోజనం అయిపోయింది అంతే. ఉడకబెట్టేసాను కానీ అది కొంచెం చల్లారేటప్పటికి కాస్త టైం పడుతుంది కదా, అందుకని ఆ లోపల భోజనం అయిపోయింది. పాత ముందు చేసిన పచ్చడి, చింతకాయ పచ్చడి వేసుకుని తిన్నాం అనమాట. ఇది కాస్త బాగా చల్లగా అయిన తర్వాత దీన్ని మూత పెడతాను, అందాక ఈ పక్కన పెడతా. దీంట్లో కొద్దిగా అన్నం వేసుకుని ఊడ్చుకుని కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుంది. మేము నూపప్పు నూనె వాడదాం కాబట్టి ఆ నూపప్పు నూనె వేసుకుని తింటే ఎక్సలెంట్ అన్నమాట. ఇంతేనండి, ఈ వీడియో ఇక్కడితోటి ఎండ్ చేసేస్తున్నాను. మరొక మంచి recipe తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, ఓకేనా? సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Bye, thank you for watching. Full video అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. Thank you.